అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా గొర్రెల కాపలాదారులకి విషయం తెలియజేయడం ఏమనగా, ఈ సంవత్సరము నీలి నాలుక వ్యాధి లేదా BLUE TONGUE అనేది చాలా తీవ్రంగా వచ్చిందండి. దాదాపు దీనికి మీరు ఇంటి దగ్గర కానీ అంటే డాక్టర్ని సంప్రదించి కానీ ఏవైనా చికిత్స చేసుకుంటూ ఉండిండొచ్చు. కానీ మీరు చేసే మందులు టానిక్కులు ఎన్ని ఇచ్చినా కానీ ఫలితం అనేది ఒక ఫిఫ్టీ పర్సెంటే ఉంటుందండి. ఎందుకంటే జీవానికి వైరల్ వ్యాధి వచ్చినప్పుడు మీరు బలం అనేది ఇవ్వాలా. సో దానికి ఏంటంటే రాగి సరి ఒక పూటే పెట్టండి. ఎక్కువసార్లు రాగి సరి ఇచ్చినట్లయితే కడుపు ఉబ్బరం వచ్చే సమస్య ఉంటుంది. తర్వాత వచ్చేసి బెల్లం ఇవ్వండి. బెల్లం నీళ్ళు అంటే పానకంలాగా తయారు చేసి రెండు గంటలకు ఒకసారి మూడు గంటలకు ఒకసారి ఇచ్చినట్లయితే మంచి ఎనర్జీ వస్తుంది. లేదంటే గ్లూకాగాను అంటే మన గ్లూకోజ్ ఉంటుంది కండి, మెడికల్ షాప్లో దొరుకుతుంది కదా. సో అది ఒక కేజీ డబ్బా తీసుకోండి. ఒక కేజీ ఎలక్ట్రో బెస్ట్ ఇంటాలైట్ అని మనకు ఓఆర్ఎస్ పౌడర్లు పశువులటి ఉంటాయి, అవి వచ్చి ఒక ఒక కేజీ తీసుకొని రెండు మిక్స్ చేసేసి అవి తాగే నీళ్ళల్లో కానీ అందు వేసేసేయండి. లేదంటే మీరే ఒక డైరెక్ట్గా ఒక ఇరవై ఎంఎల్ రెండు గంటలకు ఒకసారి మూడు గంటలకు ఒకసారి అట్లా ఇచ్చినట్లయితే జీవం అనేది మీకు ఎనర్జీ అనేది బాగా వస్తుంది. మీరు ఒట్టి మందులు ఇచ్చేసి ఇంకా తగ్గలేదు తగ్గలేదు అనే మాత్రం అనుకోవద్దండి, దయచేసి చెప్తున్నాను. సో ముఖ్యంగా ఇది జీవాల పెంపకదారులు ముఖ్యంగా ఈ విషయం గమనించాలి. అంతేకాకుండా చాలా వరకు రాకపోయినట్లయితే మీ మందలో ఇంతవరకు ఆ వ్యాధి సోకనట్లయితే ఇమ్మీడియట్గా బూటీ, మనకేందంటే ఇది ఈ బూటీ అండి, జెమ్ ఫార్మాస్యూటికల్స్ అంటారు. ఈ బూటీ అనేది మనకు హోమియోపతి మందు అండి, చాలా బాగా వర్క్ అవుతున్నది. దాదాపు చాలామంది గొర్రెల కంప పెంపకదారులు మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చిందే. అది ఒక మూడు రోజులు ఇచ్చినట్లయితే మనకు దాదాపు ఈ నీళ్ళ నాలుక వచ్చే అవకాశం ఉండదు. లేదంటే ప్రభుత్వం తరఫున సప్లై చేసే BLUE TONGUE వ్యాధి నిరోధక టీకాలైనా వేసుకోండి. మీరేంటంటే ఈ వ్యాధి నిరోధక టీకాలు బాగుండే జీవాలకు మటుకే ఇవ్వాలి. ఒకసారి మందలో ఒక జీవం వచ్చినా కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వ్యాక్సిన్ అనేది వేయకూడదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఒకదానికి వచ్చిందంటే మిగతాయి రెడీగా ఉండయని రావడానికి. సో కాబట్టి తప్పనిసరిగా వచ్చినప్పుడు మటుకు వేయొద్దండి, ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఇవే ఈ టీకాలు అనేవి వేసుకోవాలి. కానీ ఈ హోమియోపతి మందు మీరు వచ్చిన తర్వాత ఒకవేళ వ్యాధి సోకింది అంటే కనుక, ఒక్కటి సోకింది అన్నా కానీ మీరేం చేయాలంటే బూటీలోనే ఇంకొక రకం వస్తుంది, BOOTI DSO. ఏంటంటే దాని పేరు BOOTI DSO, GEM pharmaceuticals అండి. మీరు అదిగిన వేసుకున్నట్లే అది ఒక ఎంఎల్ మార్నింగు, ఒక ఎంఎల్ ఈవినింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంతా మళ్ళా ఒకవేళ మధ్యలో మీకు మ్యాక్సిమం అది మనకేందంటే బాగా తగ్గిపోయే అవకాశం చాలా వరకు ఉంటుంది. ఒకవేళ మళ్ళీ ఒక ఇది వేసిన తర్వాత కూడా ఒకటో రెండో గొర్రెలు చూపుతూ ఉన్నాయి అంటే కనుక మళ్ళీ ఒక వారానికి మళ్ళీ ఇదే మందు మనం తాపించాల్సి ఉంటుంది. సో ఈ హోమియోపతి మందును చెప్దామనే ఉద్దేశంతోనే ఇక ఇది చెప్పడం జరిగింది. కాబట్టి ఈ జీవాల పెంపకదారులు ఈ జాగ్రత్తలు తీసుకొని తప్పనిసరిగా కాపాడుకోవాలని, తమ జీవాలను కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ thank you.